మనం terracegarden పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా పైనుండే స్లాబ్ అయితే పాడవకుండా చూసుకోవాలి. అంటే ఎప్పుడు వాటర్ అక్కడ స్టాగ్నేట్ అవ్వకుండా ఉండాలి కదా. సో అలా ఉండాలి అంటే మనం పెట్టుకునే ప్రతి ఒక్క పాట్ కూడా ఒక స్టాండ్ మీద పెట్టాలండి. సో అలా మనం స్టాండ్ మీద పెట్టాలి అంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి మన ఐరన్ స్టాండ్కి వెళ్ళాలి, లేదా రెండోది మనం ఇలాగా పైప్స్ ద్వారా మనం యూస్ చేసుకుని స్టాండ్ తయారు చేసుకోవాలి. అయితే ఐరన్ ద్వారా వెళ్తే దానిలో కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఐరన్ స్టాండ్స్ పెట్టుకుని కానీ మనం వెళ్ళినట్లయితే ఐరన్ తొందరగా రస్ట్ పడుతుంది. అట్ the same time మన యొక్క గ్రో బ్యాగ్స్ని కూడా అది కట్ చేస్తుంది. స్లోగా రస్ట్ ఫామ్ అయిన తర్వాత గ్రో బ్యాగ్స్ కూడా కట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో అందుకనే ఇప్పుడు నేను ఒక ఎక్స్పెరిమెంటల్గా ఈ యూపీవీసీ పైప్స్తోని ఒక స్టాండ్ తయారు చేద్దామని అనుకున్నానండి. సో ఇది ఎలా తయారు చేయాలి అండ్ చాలా తక్కువ డబ్బులతోనే మనకు కంప్లీట్ అయింది. ఇది ఐరన్ స్టాండ్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ మనీతోనే ఈ యూపీవీసీ పైప్స్తోని ఆల్మోస్ట్ 4 to 5 pots పెట్టగలిగే స్టాండ్ ఇప్పుడు నేను తయారు చేయబోతున్నాను. అది ఎలా తయారు చేయాలి, ఏ విధంగా మనకి ఎంత రేట్స్కి వచ్చాయి, ఏవేవి ఐటమ్స్ మనం కొనుక్కోవాలి, ఈ అన్ని డీటెయిల్స్ నేను మీకు చెప్తాను. నమస్తే, welcome to USA to India gardening. So first మనం చూడాల్సిన విషయం ఏంటంటే మనం స్టాండ్ చేసుకునేటప్పుడు మన యొక్క లెంత్ ఎంత కావాలనేది మనం చూసుకోవాలండి. అలాగే విత్ ఎంత కావాలో కూడా చూసుకోవాలి. మనం విత్ వచ్చేసరికి నేను 10 ఫీట్ పెట్టానండి. I mean 10 inches పెట్టాను. ఇప్పుడు మీరు ఇది చూస్తే ఇది మొత్తం కలిపితే 10 ఇంచెస్ ఉంటుంది. ఇది మొత్తం 10 ఇంచెస్ ఉంది. నేను క్లియర్గా కూడా మీకు చూపిస్తాను. And at the same time మన గ్రో బ్యాగ్స్ యొక్క లెంత్ని కూడా చూసుకోవాలి. మనం 12 by 12 inches grow bag వాడుతున్నాము. సో ఈ 12 by 12 inches grow బ్యాగ్కి ఇక్కడ నేను లెంత్ చూస్తున్నానండి. లెంత్ చూస్తే కరెక్ట్గా 12 ఇంచెస్ ఉంది. మీకు క్లియర్గా లేదు, దూరంలో ఉన్నాను కాబట్టి, బట్ నేను మీకు డీటెయిల్గా చూపిస్తాను ఇన్ ఏ మినిట్. బట్ ఏంటంటే 12 ఇంచెస్ ఉండే బ్యాగ్కి మనం ఏం చేస్తున్నాము, విత్ వచ్చేసరికి 10 ఇంచెసే పెడుతున్నాం. సో that ఏంటంటే బ్యాగ్ స్టాండ్ మీద కరెక్ట్గా సిట్ అయి ఉంటుంది కాబట్టి. వచ్చేసరికి మనం ఫస్ట్ ఏంటంటే 3 by 4 inches అండి. 3 by 4 inch అంటే ఈ పైప్ వస్తుందండి. ఇలాంటివి యూపీవీసీ పైప్స్ తీసుకోవాలండి, పీవీసీ కాదు, యూపీవీసీయే తీసుకోవాలి. పీవీసీ పైప్ కానీ మీరు తీసుకున్నట్లయితే తొందరగా బ్రేక్ అయిపోద్ది. అందుకని మనం యూపీవీసీ పైప్ని సెలెక్ట్ చేసుకున్నాం. సో ఒక్క పీస్ వచ్చేసరికి 10 ఫీట్ ఉంటుందండి. అది స్టాండర్డ్ అనమాట, మార్కెట్ స్టాండర్డ్. ఒక పీస్ 10 ఫీట్ ఉంటుంది. 10 ఫీట్ అంటే ఎంత అండి, 120 ఇంచెస్ కదా, 120 ఇంచెస్ ఉంటాయి. సో అలాంటి ఒక్కొక్క పీసు కూడా మనం బార్గెన్ చేసి 130 రూపీస్ కొన్నామండి. సో అలాంటివి 2 పీసెస్ కొన్నాం. సో 10 ఫీట్ ఒకటి, 10 ఫీట్ ఒకటి, రెండు కలిపి మనకి 260 రూపీస్ పడింది. ఆ తర్వాత మనం ఏం చేసామంటే ఇది ఒక్కొక్క దాన్ని కూడా మనం 15 ఇంచెస్ కింద బ్రేక్ చేయించాము. సో ఇలాంటి 15 ఇంచెస్వి మనం ఎన్ని తీసుకున్నామంటే మనం ఆల్మోస్ట్ 8 కట్ చేయించామండి. 4 ఏమో ఒక సైడ్ వస్తాయి, అనదర్ 4 ఇంకొక సైడ్ వస్తాయి అన్నమాట. సో మొత్తం కూడా మనం 8 కట్ చేయించాం. ఒక పీస్ ఎక్స్ట్రా మిగిలిపోయింది, అది పర్వాలేదండి. సో అది అక్కడ జరిగింది. తర్వాత ఏమో ఈ టీ జాయింట్స్ అనేవి మనం తీసుకోవాలి. అలాగే ఎల్ జాయింట్స్ 4 తీసుకోవాలండి. ఒక స్టాండ్కి 4 కావాలి. ఆల్రెడీ 2 అక్కడ యూస్ చేశాను కదా ఎల్ జాయింట్స్, అందువల్ల అవి యూజ్ అయ్యాయి. ఇంకా మిగిలిన 2 ఉన్నాయి. ఇంకా టీ జాయింట్స్ వచ్చేసరికి మనం ఆల్మోస్ట్ ఎన్ని కొన్నామంటే ఆల్మోస్ట్ 12 కొన్నామండి. ఒక్కొక్క టీ జాయింట్ 20 రూపీస్ పడింది మనకి.
టీ జాయింట్ని ఆల్మోస్ట్ 20కి ఇచ్చారు. ఎల్ జాయింట్కి వచ్చేసరికి మనకి 15 రూపీస్కి ఇచ్చారండి. ఎల్ 15కి ఇచ్చారు. దాన్ని బట్టి ఎల్ఎల్ 4, టీలేమో 12 కొన్నాం. 12 టీ జాయింట్స్ కలిపితే 240 రూపీస్ అయిందండి. ఎల్ఎల్ 4 కొన్నాం కదా, 4 × 15 అది ఒక 60 రూపీస్ అయింది. అలాగే మనకి కిందన స్టాండ్ కిందన పెట్టడానికి కావాల్సిన బుషెస్ అంటారు, లేదా ఇది ఎండ్ క్యాప్ లాంటిది బుష్ అనమాట బేసిక్గా. సో స్టాండ్ కింద ఇది ఇలా అటాచ్ చేసేస్తే మనకి స్టేబుల్గా ఉంటుందండి స్టాండ్. ఇది కిందకు వస్తుంది కదా, ఇలా వచ్చి స్టాండ్ స్టేబుల్గా ఉంటుంది. ఈ లెగ్ ఏమో ఇందు లోపలికి వెళ్తుంది. సో ఇవి వచ్చేసరికి ఒక్కొక్కటి మనకి 15 రూపీస్ పడిందండి. ఇలాంటివి 10 తీసుకున్నాం, ఎందుకంటే మన స్టాండ్కి కావాల్సినవి 10 లెగ్స్ ఉంటాయి. 5 on one side, 5 other side ఉంటాయి. సో మొత్తం కలిపి 10 కావాలి కాబట్టి 10 మనం తీసుకున్నాం. దీనికి వచ్చేసరికి 150 రూపీస్ అయింది. ఒక్కొక్కటి 15, 10 పీసెస్ 150 రూపీస్ అయింది. మొత్తం కలిపి 710 రూపీస్ అయిందండి. సరే, ఇప్పుడు 15 ఇంచెస్ కింద కట్ చేసాం కదా, వాటితో పాటు మనం ఇలాంటి 3 ఇంచెస్ కూడా మనం కట్ చేయించుకోవాలండి. ఏవి ఎందుకు ఎలా వాడతాం అన్నది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. అలాగే ఇది 2.5 ఇంచెస్ అండి. ఇవన్నీ ఏంటంటే కటింగ్ లెంత్స్ అనమాట. ఇది 2.5 ఇంచెస్ 4 పీసెస్ కావాలి. 2 పీసెస్ అక్కడ ఆల్రెడీ యూస్ చేశాను వన్ సైడ్ తయారు చేయడానికి, అది 2 పీసెస్ వాడేసాను కాబట్టి ఇవి అనదర్ 2 పీసెస్ 2.5 ఇంచెస్ అనేది ఆ సైడ్కి వెళ్తాయి అనమాట. అలాంటిది ఇంకో సైడ్ ఇప్పుడు నేను మీకు తయారు చేసి చూపిస్తాను. సో 15 ఇంచెస్ ఏమో 8 తీసుకున్నాం, 2.5 ఇంచెస్ ఏమో 4 తీసుకున్నాం. ఈ 3 ఇంచెస్ పైప్స్ ఏమో మనం మొత్తం 4 కట్ చేయించాం. ఆ 4 ఇక్కడ ఉన్నాయి. అవి కాకుండా లెగ్ కావాలి కదా, లెగ్ ఏమో 4 ఇంచెస్ అండి. ఇది 4 ఇంచెస్ పీస్. ఈ లెగ్స్ వచ్చేసరికి 10 కావాలండి. సో ఇవి 10. ఈ 10కి కిందన పెట్టడానికి ఈ బుషెస్ లాంటివి 10 కావాలి, అంతే. చాలా simple. T joints 12, L joints 4, 15 inches pipe cutting ఏమో 8, 3 ఇంచెస్ ఏమో 4 తీసుకున్నాం, 2.5 ఇంచెస్ ఏమో 4 కట్ చేయించాం, 4 ఇంచెస్ ఏమో 10 కట్ చేయించాం, కిందనేమో మళ్ళీ 10 పెట్టాం, ఇలాంటివి, ఓకేనా. సో అంత సింపుల్ అండి. మొత్తం కలిపితే మనకి 710 రూపీస్ అయింది. సో 700 రూపీస్కి మనకి ఇవ్వడం జరిగింది. మనం ఎక్కడ కొన్నామంటే ఇక్కడ వైజాగ్లోనే ఏ ప్లంబర్ షాప్కైనా వెళ్ళండి, లేదా మీరున్న ఊర్లో ఎక్కడైనా ఏదైనా ప్లంబర్ షాపు లేదా పైప్స్ అమ్మే షాప్స్కి మీరు వెళ్తే అక్కడ మీరు చూసుకున్నట్లయితే మీకు ఈజీగా దొరుకుతాయండి. యూపీవీసీ పైప్ అనాలి, నేను స్క్రీన్ మీద కూడా రాసి ఇప్పుడు పెడతాను. యూపీవీసీ అండి, పీవీసీ పైప్స్ కాదండి. యూపీవీసీ పైప్స్ మాత్రమే స్ట్రాంగ్గా ఉంటాయి. అలాంటివి మీరు తెచ్చుకుంటే సరిపోద్ది. సరే, ఇప్పుడు నేను మీకు ఒకటి చూపించాలనుకుంటుంది ఏంటంటే ఈ సైడ్ అంటే మన ఓవరాల్గా మన యొక్క స్టాండ్ యొక్క సైడ్ లెంత్ ఎంత ఉంది అంటే ఇది 10 ఇంచెస్ ఉందండి. ఇది మీరు చూడండి, ఇదిగోండి ఇక్కడ 10 ఇంచెస్ వస్తుంది. ఇది కరెక్ట్గా ఈ 10 ఇంచెస్ అన్నది ఎందుకు పెట్టాము అని అంటే మనకుండే గ్రో బ్యాగ్ యొక్క విత్ని బట్టి పెట్టామండి. ఈ గ్రో బ్యాగ్ యొక్క విత్ 12 ఇంచెస్ వస్తుందండి. ఇది మొత్తం కరెక్ట్గా ఇది 12 ఇంచెస్ వస్తుందండి ఇది. సో ఈ 12 ఇంచెస్ వస్తుంది కాబట్టి 10 ఇంచెసే స్టాండ్ పెట్టాం. సో that grow bag కిందకి ఇంకిపోకుండా ఉంటుందండి. మీరు 12 ఇంచెస్ పై గ్రో బ్యాగ్కి 12 ఇంచెస్ స్టాండే చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆ బ్యాగ్ కిందకి దిగిపోద్ది అనమాట, స్టాండ్ మధ్యలోకి దిగిపోద్ది. సో ఇప్పుడు తయారు చేసే విధానం ఏంటంటే ముందు మన సైడ్స్ తయారు చేసుకుందాం. ఇది 2.5 ఇంచెస్, 2.5 ఇంచెస్, ఇది ఒక ఎల్ క్లాంప్, ఇది ఒక ఎల్ క్లాంప్, మధ్యలో ఒక టీ క్లాంప్ పెట్టి ఇలా టైట్ చేసాం. సేమ్ ఇది ఒక సైడ్ వస్తుంది కదా, ఇలానే అదర్ సైడ్ కూడా ఇప్పుడు తయారు చేయాలండి. దానికి మనకి ఏం కావాలి, ఒక టీ 2 ఎల్ఎల్ కావాలి. సో ఒక టీ తీసుకున్నాను, 2 ఎల్ఎల్ తీసుకుంటున్నాను. 2.5 ఇంచెస్ కటింగ్ పైప్స్ ఉన్నాయి. ఒక 2.5 ఇంచెస్ మనం ఏం చేస్తాం, సింపుల్గా ఇందులో లోపల పెట్టేస్తాం ఇలాగా. సో చూడండి, ఒక టీలోకి పెట్టానండి ఒక 2.5, ఇంకో 2.5 అదర్ సైడ్ పెడతాం. తర్వాత మొత్తం కూడా మన లెంత్ చూసుకోవచ్చండి టేప్తోని. ఒక ఎల్ క్లాంప్ పెడుతున్నాను ఈ సైడ్కి, ఇంకొక ఎల్ క్లాంప్ కూడా ఇంకొక సైడ్ పెడుతున్నాను. మనం చూసుకోవాల్సింది అంటే ఈ మూడు సమానంగా ఉండాలి. ఈ మూడు సమానంగా ఉన్నాయా లేదా చూసుకోవాలనుకుంటే ఇలా వాల్కి పెట్టి మనం ఈక్వల్గా ఉన్నాయా లేదా చూసుకోవచ్చు. గ్యాప్ ఉందనుకోండి, ఆ గ్యాప్కి తగ్గట్టుగా పుష్ చేయడమే. చూసారు కదా, ఇలా వాల్కి పెట్టుకున్నాను. సో that ఈ మూడు సమానంగా వచ్చే విధంగా చేసుకున్నాను. సమానంగా లేవు అంటే ఇలా పుష్ చేసుకుంటే మీకు సమానంగా వస్తాయి. వన్స్ మీరు పెట్టుకున్న తర్వాత ఇది 10 ఇంచెస్ ఉందో లేదో చూసుకోండి, ఎందుకంటే రెండు వైపులా 10 ఇంచెస్ అంటే మనం పెట్టాలి. సో ఇలా టేప్తో చూసుకున్నాను, ఆల్మోస్ట్ 10 ఇంచెస్ ఉంది. సైడ్లోకి 3 ఇంచెస్ పైప్స్ని పుష్ చేయాలి. సో 3 ఇంచెస్ ఎందుకు పెట్టాలి, అంతకన్నా ఎక్కువ ఎందుకు పెట్టకూడదు అంటే మనకి ఎడ్జ్లోని సపోర్ట్ ఉండదండి. మీరు ఇక్కడ కానీ 15 ఇంచెస్ పెడితే ఇబ్బంది అవుతుంది, పాట్ ఒక పక్కకు పడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ 3 ఇంచెస్ పెట్టుకొని అక్కడి నుంచి ఒక 3 ఇంచెస్ పెట్టి అక్కడ ఒక టీ జంక్షన్ పెట్టి దాని నుంచి ఒక లెగ్ ఇస్తాము. సో that support ఉంటుంది. సో ఇంకో 3 ఇంచెస్ ఇందులో పెడుతున్నాను. మీరు కావాలి అనుకుంటే గ్లూ కూడా వాడచ్చు, అంటే దానికి ఒక గ్లూ రాసి పెట్టినట్లయితే ఇంకా స్ట్రాంగ్గా ఉండిపోద్ది. బట్ ప్రస్తుతానికైతే మీరు ఫస్ట్ టైం చేసినట్లయితే, నాలాగా నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను, గ్లూ పెట్టకుండా చూడండి మీకు ఎలా వస్తుందో చూసి దాన్ని బట్టి వన్స్ మీరు కాన్ఫిడెంట్గా ఫీల్ అయ్యాక అంటే గ్లూ పెట్టుకోవచ్చు. శభాష్. సో ఇది ఇలా పెట్టిన తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇంక 15 ఇంచెస్వి కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలండి.
కంప్లీట్ అయింది. ఒక సైడ్ది కంప్లీట్ చేసాం, అదర్ సైడ్ కూడా కంప్లీట్ చేసాం. మధ్యలోనేమో 15 ఇంచెస్వి 4 4 ఈచ్ సైడ్ పెట్టాం. ఈ టీ జాయింట్స్ అనేవి ఏవైతే ఇలా వచ్చాయో వీటిని బేసిక్గా మనం ఏం చేస్తామంటే ఇలా కనెక్ట్ చేస్తాం. ఎప్పుడైతే ఇలా కనెక్ట్ చేసామో కిందకి లెగ్స్ వస్తాయి, రెండు వైపులా కూడా కంప్లీట్ అవుతుంది. అండ్ ఎవ్రీ 15 ఇంచెస్కి మనం లెగ్స్ని పెట్టడం జరిగింది. సో మొత్తం 10 లెగ్స్ వస్తాయి మనకి. 5 legs on one side, 5 legs on the other side. దానివల్ల మనకి చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి బేస్ కూడా ఈరోజు. సో ఇది కంప్లీట్ అయింది కదా. తర్వాత ఈ లెగ్స్ కూడా మీరు చూడండి, ఇందాక నేను చూపించాను కదా, ఆ విధంగా నేను ప్రతి 4 ఇంచ్ లెగ్కి కిందన ఈ బుష్ని కనెక్ట్ చేసేసాను. ఇప్పుడు మనం చేసేది చాలా సింపుల్ అండి. ఇందులోకి వీటిని పెట్టి కనెక్ట్ చేసుకుంటాం. కనెక్ట్ చేసేసుకుని ఫైనల్గా ఇదిగోండి సింపుల్గా ఇలా పెట్టుకుంటే సరిపోద్ది అన్నిటికీ అనమాట. సో చూసారు కదా, ఈ స్టాండ్ అనేది మనం ఏదైతే తయారు చేసామో ఆరామ్సే 5 పాట్స్ మనం దీని మీద పెట్టచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు డైరెక్ట్గా పెట్టడం ఇష్టం లేదు అనుకుంటే ఇలాంటి మ్యాట్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, ఈ మ్యాట్స్ని కూడా మనం దీని మీద ప్లేస్ చేసి ఆ మ్యాట్ మీద కూడా మనం ప్లేస్ చేయొచ్చు పాట్ని. ఇదొక టైపు. మన దగ్గర మ్యాట్స్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మ్యాట్స్ని పెట్టడం జరుగుతుంది. మ్యాట్స్ లేకపోతే మీరు డైరెక్ట్గా కూడా పాట్స్ని పెట్టచ్చు. చూడండి ఇప్పుడు విత్ మ్యాట్, వితౌట్ మ్యాట్. ఇది వితౌట్ మ్యాట్ కూడా పాట్ నిలబడుతుంది 10 ఇంచెస్ కాబట్టి. విత్ మ్యాట్ కూడా హ్యాపీగా నిలబడుతుంది. విత్ మ్యాట్ అయితే మీరు ఏ ఇంచెస్ ఆఫ్ పాట్నైనా మీరు పెట్టుకోవచ్చు. నా దగ్గర మ్యాట్స్ ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను, మ్యాట్స్ అనేది అంత నెసెసిటీ అయితే కాదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం కంప్లీట్ అయిపోయింది. 5 పాట్స్ మనం హ్యాపీగా పెట్టగలిగాము. అండ్ దీని అంతటికి కలిపి ఎంత ఎక్స్పెన్సెస్ అయ్యాయో మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. దీనికి 710 రూపీస్ అయిందండి కింద స్టాండ్కి. ఆ మ్యాట్స్ అనేవి మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, ఇంతకు ముందు తెప్పించాం కదా అక్కడి నుంచి. సో దానివల్ల మ్యాట్స్ కంటూ మనం ముందున్న వాడాం, కానీ కిందన వైట్ ఆ యూపీవీసీ స్టాండ్ అయితే మాత్రం మనకు ఎగ్జాక్ట్గా 710 రూపీస్కి చాలా బాగుంది. అండ్ చాలా స్టేబుల్గా ఉందండి, అటు ఇటు ఊగుతూ అలా ఏం లేదండి, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది ఐరన్ స్టాండ్ కంటే కూడా బెటర్. ఎందుకు అంటే దీనికి లాంగివిటీ ఉంటుంది బాగా, అట్లీస్ట్ 5 to 10 years ఇది ఉండే ఛాన్స్ ఉందంట. On top of that iron అయితే రస్ట్ పడుతుంది, ఇది పట్టదు. బ్యాగ్స్ కూడా ప్రాబ్లం ఉండదు. ఐరన్ అయితే రస్ట్ పట్టి బ్యాగ్స్ కట్ అవుతాయి కదా, దీనికైతే కట్ అవ్వదు. అలాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి నేనైతే ఎక్స్పెరిమెంటల్గా ఇది ఈ స్టాండ్ చేశానండి. ఈ స్టాండ్ అయితే ప్రజెంట్ అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. దీన్ని కొన్నాళ్ళు వాడిన తర్వాత నా రివ్యూ కూడా చెప్తాను. డెఫినెట్గా ఇదైతే బాగుంటుందని అనుకుంటున్నాను, ఎందుకంటే చూస్తే నాకు చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది స్టాండ్ కూడా. 5 పాట్స్ పెట్టాము అండ్ పాట్కి పాట్కి కొంచెం స్పేస్ కూడా పెట్టాము. ఈ మధ్యలో మీ ఇద్దరు మ్యాట్స్ లేకపోయినా పర్వాలేదు, డైరెక్ట్గా స్టాండ్ మీద కూడా పాట్స్ని మీరు పెట్టచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మన యొక్క స్టాండ్, పాట్స్ మొత్తం సెటప్. ఈ గార్డెన్ అనేది కొత్తగా బిల్డ్ చేస్తున్నానండి ఇక్కడ. ఈ గార్డెన్ మొత్తం కూడా అన్ని వీడియోస్ వస్తాయి. అండ్ ఎస్పెషల్లీ ఈ స్టాండ్ వీడియో అనేది ఎలా ఉందో మీరు నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలా 5 పాట్స్ స్టాండ్కి కేవలం మనకి 710 రూపాయలకే మనం బిల్డ్ చేయగలిగామండి. అది ఐరన్ స్టాండ్స్తో కంపేర్ చేస్తే తక్కువ ప్రైజే అంటాను నేను. సో ఇవి ఎక్కడ కొనాలి అని అయితే ఇబ్బంది పడకండి, మీరు మీ లోకల్ మార్కెట్కి వెళ్ళండి. అక్కడ ఉన్నంతలోని ప్లంబర్ షాప్స్కి కానీ పైప్ షాప్స్కి కానీ వెళ్ళి అక్కడ బార్గెన్ చేసి కొనుక్కోండి మీరు, ఓకేనా. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మన వీడియోస్ ఈ స్టాండ్ మీద ఇప్పుడు పెట్టిన పాట్స్ అన్నిటిలో కూడా మనం సీడ్స్ వేయడం, నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో కంటిన్యూగా ఈ గార్డెనింగ్ అనేది కొన్ని వీడియోస్ నేను పెట్టడానికి ట్రై చేస్తానండి. మీ సపోర్ట్ నాకు తెలియజేయండి, మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు వీడియో నచ్చితే. అలానే ఛానల్లో ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చెక్ చేయండి. అవి కూడా చెక్ చేసి అవి కూడా నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా మనం ఉన్నాం. Instagram ID అండ్ మన ఛానల్ నేమ్ రెండు సేమ్ అనమాట. USA2Indiagardening అని ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి టైప్ చేస్తే మీకు అక్కడ కూడా మనం ఉంటాము. మీరు డైరెక్ట్గా మీరు క్వశ్చన్స్ నన్ను అడగచ్చు. నమస్తే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. Happy gardening.